నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిస్థితి చూస్తా ఉంటే పెనం నుండి పొయ్యిలో పడ్డట్టు పరిస్థితులు తయారయ్యాయి. మాజీ మేయరు బాధ్యత రహిత వ్యవహార శైలితో ఉంటే ఈ నూతన మేయరు అర్ధరహిత వ్యవహార శైలితో ఉండడము గమనార్హం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నిన్న ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ ఏడీపీ సర్వే వాళ్ళు చేశారు అని చెప్పి ఆయన సంబోధిస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులము సూటిగా మేయర్ గారికి ప్రశ్నిస్తున్నాము, వాళ్ళు అంటే ఎవరు? వాళ్ళు అంటే వైసీపీ వాళ్ళ, వాళ్ళు అంటే టీడీపీ వాళ్ళ, వాళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళ అని చెప్పి ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఏడీపీ సర్వే తీసుకుని వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. మాస్టర్ ప్లాన్ విధానాన్ని తీసుకుని వచ్చి కడప నగర ప్రజలకు ఇబ్బంది పాలు చేసిన ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అద్దె ఆధారంగా ఉండే పన్ను విధానాన్ని విలువ ఆధారంగా చేసి మధ్యతరగతి ప్రజలకు నడ్డి విడిచిన ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఖాళీ స్థలాలపైన విఎల్టీ విధానాన్ని తీసుకుని వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఆ తీర్మానం చేసింది మీ పాలక మండలి కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అంటే తీర్మానాలు మీరే చేస్తారు, ప్రజలకు భారం మీరే మోపుతారు, మీరే మోసలి కన్నీరు కారుస్తున్నంటే ఇది ఎక్కడి జంబురాజ రాజకీయాలని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇది ఎక్కడి రాజనీతి అని చెప్పి ఈరోజు కడప ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ఒక కార్పొరేటర్ గా ఉన్న మీరు ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారా లేదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాము. ఆ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించిన పాలక మండలి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలక మండలి కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అంటే వాళ్ళు అని సంబోధిస్తూ ప్రజలకు మీరు పక్కదో పట్టిస్తున్నారంటే ఇది ఎక్కడి రాజనీతి అని చెప్పి వాళ్ళ ప్రశ్నిస్తున్నాము. మీరు కడప కార్పొరేషన్ లో గత ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశారని చెప్పి వాళ్ళ ప్రశ్నిస్తున్నాను. మీరు చేసిందల్లా కూడా కార్పొరేటర్ల హక్కులను కాల కాలరాశారు, కార్పొరేటర్ల విలువను మీరు దిగజార్చారు. రాటిఫికేషన్ విధానాన్ని అవలంబించి మీరు కార్పొరేటర్ల హక్కులను కాలరాసిన మాట వాస్తవం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఈ విధంగా మీరు బాధ్యత రహితంగా మాట్లాడడం, అర్ధరహితంగా మాట్లాడడం ఇది మీకు సముచితమేనా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చే మూడు నెలల్లో స్థానిక సంస్థలు విజయం సాధించిన తర్వాత, పసుపు జెండా కార్పొరేషన్ ఎగిరిన తర్వాత ఖచ్చితంగా కార్పొరేటర్ల హక్కులను కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీది, కార్పొరేటర్ల విలువను పెంచే బాధ్యత పురపాలక మండలిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. లేనిపోని అభాండాలు తెలుగుదేశం పార్టీ మీద వేస్తున్నారు. ఈ రోజు మనం చూసుకుంటే సాక్షి క్యాప్షన్ లో మాధవిరెడ్డికి చంపపెట్టు, టీడీపీకి ఎదురు దెబ్బ అంట. ఎంత దిక్కుమాలిన ఛానలు, ఎంత దిక్కుమాలిన మాటలని చెప్పి వాళ్ళ సిగ్గుచేటు కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి అక్కడ నూతన ఎమ్మె మేయర్ గారికి ఏంటి సంబంధం అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అసలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అక్కడ పెట్టిందా? అది ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దాదాపు ముప్పై తొమ్మిది మంది మీరే ఉన్నారు, మీరు ఎన్నుకున్నారు. మీరు మీ యొక్క ఆ మేయర్ అవినీతి చేసి ఆయన అబాసు పాలేసి ఆయన తొలగిస్తే అక్కడ జరిగిన ఎన్నికలకు తెలుగుదేశం పార్టీకి ఏంటి సంబంధం అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. మీరు చేసిందల్లా కూడా కార్పొరేషన్లో అవినీతి అక్రమాలే తప్పితే కడప ప్రజలకు బాగుపడిన ఒక్కటంటే ఒక్క అంశం కూడా లేదు అని చెప్పి వాళ్ళ తెలియపరుస్తున్నాను. మీరు చేసిందల్లా కూడా మున్సిపల్ ఆస్తులను కాజేశారు, మున్సిపాలిటీకి వచ్చే ఆదాయాన్ని గండి కొట్టారు, మున్సిపల్కి వచ్చే నిధులన్నీ కూడా దాన్ని మళ్లించారు. కాబట్టి కుక్కలు చింపిన ఇస్తరాకుల కడప కార్పొరేషన్ ఈ రోజు చేస్తూ ఈ రోజు పగటి వేషాలు వేస్తూ చౌకబారు రాజకీయాలు చేస్తున్నారంటే ఇంతకన్నా సిగ్గుమాలిన వ్యవహారం ఉంటుందా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పురపాలక సంస్థలో పసుపు జెండా ఎగిరిన తర్వాత ప్రజలకు సముచితమైన సుపరిపాలన అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ఈ మేయర్ గారికి ఒక హితవు పలుకుతున్నాము. మీ మాజీ మేయర్ అడుగుజాడలో కాకుండా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని అనుసరించి ఆవిడకు నడుస్తున్న అడుగుజాడలో మీరు కూడా ఆదర్శంగా తీసుకొని పని చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు స్వచ్ఛ కడప స్వర్ణ కడప అని చెప్పి ఆవిడ పొద్దున్నేపటి నుంచి వెళ్ళి పని చేస్తున్నారు. అంటే మీరందరూ కూడా గాఢ నిద్రలు ఉన్నారు కాబట్టి కడపను మీరు చెత్త చెదారంలో నెట్టివేస్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఒక బాధ్యత తీసుకొని, తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక బాధ్యత తీసుకొని ప్రజలు వెళ్ళి వాడవాడ తిరిగి పని చేస్తున్నారంటే దాన్ని చూసి మీరు అవహేళన చేస్తే ఈ విధంగా క్యాప్షన్లు పెట్టడం సిగ్గుచేటు కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. క్లాప్ విధానాన్ని తీసుకుని వచ్చి చెత్త మీద పన్ను వేశారు. మీరు దేశంలో ఎక్కడ లేని విధంగా చెత్త మీద పన్ను వేసిన మొదటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా మీరు తీర్చిదిద్దలేదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఖచ్చితంగా మీకు ఏ విధంగా శాసనసభ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇచ్చారో రాబోయే ఎన్నికల్లో కూడా మీకు గట్టి బుద్ధి ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ కడప ప్రజలకు ఒకటే తెలియపరుస్తున్నాం, రాబోయేది తెలుగుదేశం పార్టీ కాబట్టి ఖచ్చితంగా సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ఈ విధంగా అనామికులు వేసిన ఫ్లెక్సీలకు మనము అఫీషియల్ గా మాట్లాడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో హుందాగా మనం ఉండాలి. ఈ విధంగా ఎవరు పాల్పడ్డారో అది విచారణ జరుగుతుంది. కాబట్టి దానికి తెలుగుదేశం పార్టీకి అసలు ఏమాత్రం సంబంధం లేదు. నాయకులు ఆ స్టాండింగ్ కమిటీ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. కాబట్టి ఈరోజు మేయర్గా ఎన్నికైన మొదటి తీర్మానం మీరు చేయాల్సింది ప్రజా క్షమాపణ తీర్మానాన్ని మీరు ప్రవేశపెట్టాలి. కడప నగర ప్రజలకు క్షమాపణ కోరుతూ గత పాలనలో మనము ఇబ్బంది పాలు చేశాము, ప్రజలపైన అధిక భారం మోపాము, మాకు తప్పు జరిగిందని చెప్పి మీరు క్షమాపణ కోరుతూ మీ మొదటి తీర్మానం క్షమాపణ తీర్మానం కోరాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని హితు పలుకుతున్నాం.